Hi friends, welcome back to our channel Sri Lakshmi boutique sarees and vlogs అండి. అందరూ ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? బాగున్నారా అండి? నేను కూడా బాగున్నానండి. అందరూ బాగుండాలి, అందరూ మనం ఉండాలండి. అలా ఆలోచిస్తానే మనము జీవితంలో ముందుకు వెళ్ళగలుగుతామండి. ఈరోజు మేము వచ్చేసి మా అత్త మా అత్తయ్య గారికి మామయ్యకి షష్టి పూర్తి చేస్తున్నామండి. ఈ షష్టి పూర్తి ఫంక్షన్ అనేది అసలు అనుకోకుండా చేసామండి మేము. అప్పటికప్పుడు డిసైడ్ అయ్యి చేసినటువంటిదండి. మా పిల్లల శారీ ఫంక్షన్స్తో ఫంక్షన్తో పాటు ఈ షష్టి పూర్తి ఫంక్షన్ అనేది చేసామండి. వాళ్ళు చాలా హ్యాపీగా ఫీల్ అయ్యారండి మేము ఇలా చేయడం వల్ల. వాళ్ళకి వాళ్ళు మ్యారేజ్ చేసుకున్న టైంలో ఎలా చేసుకున్నారో ఏమో, ఆ రోజుల్లో ఏముంటాయండి, ఏం లేవు కదండి. ఫొటోస్ కానీ ఏమి కానీ ఏమి ఉండవు కదా. ఇప్పుడు వాళ్ళకి ఇదొకటి వాళ్ళు ఉన్న లైఫ్ లాంగ్ మంచి మెమొరీ లాగా గుర్తుండిపోతుందండి. అసలు చాలా వరకు అందరూ కూడా మంచిగా చేశారని అన్నారండి. అనుకోకుండా చేసిన ఫంక్షన్సే బాగా జరుగుతాయండి కొన్ని అయితే. ఇప్పుడు ఈ షష్టి పూర్తి అనేది కూడా అలాగే జరిగిందండి. మా అత్తయ్య, మా మామయ్య, మా ఆడపడుచు వాళ్ళు అందరూ ఫుల్ హ్యాపీ అండి ఇలా చేయడం వల్ల. ఏ ఏదైనా ఫంక్షన్లో అందరూ సంతోషంగా ఉంటేనే ఆ ఫంక్షన్ ఫుల్ఫిల్ అవుతుందండి. మేమైతే ఆ ఫంక్షన్ ఫుల్ఫిల్ చేయగలిగినాం. మాకు చేతనైనంత వరకు ట్రై చేసాం ఫంక్షన్ మంచిగా గ్రాండ్గా చేసుకోవాలని. మేము ఎక్స్పెక్ట్ చేసిన దానికంటే ఎక్కువే చేసుకున్నామండి. మళ్ళీ మళ్ళీ చేయలేము కదండి, ఒకసారి చేసిన దాన్ని మళ్ళీ చేయాలంటే చేయలేము. అందువల్ల మనకు ఉన్న టైంలోనే అన్నీ వీలయ్యేటట్లు మేము ఒక ఫంక్షన్ కాదండి, ఒక మా ఇల్లు కంప్లీట్ అయ్యాక ఫస్ట్ గృహప్రవేశం పెట్టుకున్నాం. గృహప్రవేశం రోజు అయిపోయిన తర్వాత ఈవినింగ్ వచ్చేసి మార్నింగ్ గృహప్రవేశంలోనే చాలా ప్రాసెస్ ఉంటుంది గృహప్రవేశం అంటే. గృహప్రవేశము, వాస్తు పూజ, హోమము, సత్యనారాయణ వ్రతము ఇవన్నీ ఆఫ్టర్నూన్ వరకు కంప్లీట్ అయ్యాయండి. ఆఫ్టర్నూన్ లంచ్ అయిన తర్వాత ఈవినింగ్ టైంలో మా పిల్లలకు హల్దీ ఫంక్షన్ కూడా చేసామండి మేము. అప్పుడు మేము చేస్తున్న మేము ఫంక్షన్ చేసిన టైంలోనే స్టార్టింగ్ అండి హల్దీ ఫంక్షన్స్ చేయడం. హల్దీ చేసాము. మళ్ళీ నెక్స్ట్ డే రోజు సండే వచ్చిందండి. మా గృహప్రవేశం వచ్చేసి సాటర్డే అయింది. నెక్స్ట్ డే సండే రోజు ఈ పిల్లల శారీ ఫంక్షన్ పెట్టుకున్నామండి. అన్ని ఫంక్షన్స్ ఒకే రోజు కావాలంటే చాలా స్ట్రగుల్ అవుతాం అనేసి నెక్స్ట్ డే టూ డేస్ పెట్టుకున్నామండి ఫంక్షన్. నెక్స్ట్ డే చేస్తున్నాం కాబట్టి పిల్లల ఫంక్షన్తో పాటు మా అత్తయ్య మా మామయ్య కూడా షష్టి పూర్తి చేయాలనుకొని చేసామండి. ఇక్కడ మీకు ఈ ఫోటోలో కనిపిస్తున్న వాళ్ళు మా పెద్ద ఆడపడుచు వాళ్ళ ఫ్యామిలీ అండి. ఇక మనము పే అత్తయ్య మామకు షష్టి పూర్తి చేసినాం కాబట్టి పెద్దవాళ్ళు కదండి అందరూ, వాళ్ళు సన్మానిస్తున్నారండి. బట్టలు పెట్టడము, టవల్స్, శాలువాలు కప్పడము చేస్తున్నారండి. ఇప్పుడు ఈ ఫోటోలో కనిపిస్తున్న ఫ్యామిలీ వచ్చేసి మా చిన్న ఆడపడుచు వాళ్ళ ఫ్యామిలీ అండి. ఇలా వాళ్ళు కూడా అసలు ఫుల్ హ్యాపీ. అసలు ఎవరికి తెలియదండి, మేము సస్పెన్స్గా చేసినాం, బయటికి చెప్పలేము ఫస్ట్ షష్టి పూర్తి చేస్తున్నామని ఎవరికి చెప్పకుండా చేసినామండి. ఇప్పుడు వీళ్ళు వచ్చేసి మా అత్తయ్య వాళ్ళ తమ్ముడు మరదలండి.
వీళ్ళు ఇప్పుడు ఈ ఫోటోలో కనిపించే వాళ్ళు. ఈమె వచ్చేసి మా అత్తయ్య వాళ్ళ పెద్ద మరదలండి. అప్పుడు ఆ బాబాయ్కి ఏదో హెల్త్ ఇష్యూ ఉండి బాబాయ్ రాలేకపోయారండి. వీళ్ళు వచ్చేసి చిన్నవాళ్ళండి. వాళ్ళ ఆ అత్తయ్య వాళ్ళకి తల్లిగారు వాళ్ళు కాబట్టి వాళ్ళు మేము షష్టి పూర్తి చేసినాం. అప్పటికప్పుడు అందరూ, అసలు మేము బయటికి చెప్పలేదు, అందరు అప్పటికప్పటికి ఎలా ప్లాన్ చేసుకున్నారో ఏమో అండి. ఎవరికి తోచింది వాళ్ళు తెచ్చి పెడుతున్నారు. పెద్దవాళ్ళు కదండి, వాళ్ళ దగ్గర ఆశీర్వాదం తీసుకుంటే చాలా మంచిది కదండి. అలాగే అందరూ ఎవరికి తోచింది వాళ్ళు శాలువాలు, టవల్స్ ఇలా అన్నీ ఎవరికి తోచింది వాళ్ళు తెచ్చి పెడుతున్నారండి. ఇక్కడ సైడ్కు ఉన్న వాళ్ళు వచ్చేసి మా అత్తయ్య వాళ్ళ అక్క కూతురు అండి. తను మా ఆడపడుచు అండి. తను కూడా మా అత్తయ్య వాళ్ళ అక్క కూతురు. ఆ వదిన కూడా సేమ్ మా ఆడపడుచులు ఎంతో ఆ వదిన కూడా అంతే అండి మాకు. ఉండడం చూడండి, ఆశీర్వాదం తీసుకుంటున్నారు పెద్దవాళ్ళు కదండి. వాళ్ళ దగ్గర ఆశీర్వాదం తీసుకుంటే చాలా మంచిదండి మనం కూడా. ఇప్పుడు ఇప్పుడు వచ్చిన వాళ్ళు వచ్చేసి మా మా బావగారు, మా తోటి కోడలండి. మా పెద్ద బావగారు, మా తోటి కోడలండి. ఇప్పుడు మా ఫ్యామిలీలో ఫస్ట్ పెద్ద వీళ్ళే అండి. మా సార్ వాళ్ళ అన్నదమ్ములలో ఫస్ట్ ఈ బావ వాళ్ళు ఫస్ట్ పెద్దవాళ్ళండి. వీళ్ళు కూడా వచ్చేసి అత్తయ్య మామయ్య అవుతారు కదా, వాళ్ళు కూడా ఆశీర్వాదం తీసుకుంటున్నారు. వీళ్ళు వచ్చేసి మా మా ఆడపడుచు వాళ్ళ తోటి కోడలు వీళ్ళండి. ఈమె వచ్చేసి మా అత్తయ్య వాళ్ళ కోడ తమ్ముడి కూతురండి. వీళ్ళు వచ్చేసి మా ఆడపడుచు వాళ్ళ తోటి కోడలండి. వీళ్ళు కూడా ఇలా అందరూ ఎవరికి తోచిందంతా వాళ్ళు. ఇక మేము ఎవరికి బయటికి చెప్పలేం కదండి, కొంతమంది తెలిసిన వాళ్ళ వరకు ఇలా చేశారండి. శాలువాలు, జాకెట్ పీసులు పెట్టడము ఇలా చేశారు. షష్టి పూర్తి అన్నప్పుడు ఇలాంటివన్నీ చేస్తుంటారు కదా. చూడండి ఫ్రెండ్స్, మా వీడియో నచ్చితే లైక్, షేర్ అండ్ కామెంట్ చేయండి ఫ్రెండ్స్. ముందుగా అయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి ఫ్రెండ్స్. అందరు వీడియోస్ చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేయట్లేదు friends. Thank you for watching friends. Bye bye.